Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. కొద్దిగా నా వాయిస్ అనేది డిఫరెంట్గా చేంజ్ అయ్యి ఉండొచ్చు, కొంచెం గొంతు అనేది బాగాలేదన్నమాట, కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఈరోజు మనం ఈ వీడియోలో మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్, అది కూడా జెన్యూన్గా మన ఫౌండర్ అయినటువంటి ఓపీ ప్రశాంత్, తను కూడా తోటి యూట్యూబర్, అందరికీ తెలుసు. చాలా మంచి మంచి పనులు అయితే చేస్తూ ఉంటాడు. ఫౌండర్స్ దగ్గర రివ్యూస్ తీసుకోవడం అన్ని గతంలో చేశాడు. ఇప్పుడు కొంచెం బిజీ అనమాట. దేని గురించి అంటే ఆల్రెడీ మనం గతంలో ఒకటి రెండు వీడియోలో హెల్త్ అనే దాని గురించి చెప్పుకున్నాం. అంటే మళ్ళీ ఇప్పుడు ఆ టాపిక్ చెప్పినా సరే మళ్ళీ ఏదో కాన్సెప్ట్ చెప్తున్నారు అంటారు. ఇది ఏంటంటే హెల్త్ కార్డులు అన్నమాట. లైఫ్ టైమ్గా మీకు హెల్త్ కార్డులు ఇచ్చేది మన ప్రశాంత్ చేస్తూ ఉంటే చాలా సక్సెస్ అవుతుంది. ఆ సక్సెస్ మీట్ అనేది టీ హబ్లో పెట్టుకున్నారు. టాపిక్ మీకు క్లారిటీకి తెలియాలి కాబట్టి మొత్తం అంతా నేను క్లారిటీ చెప్తున్నా. అసలు ఎందుకు వెళ్ళాడు అనేది మీకు క్లారిటీ రావాలి కాబట్టి. ఇక్కడ హెల్త్ అని కనిపిస్తుంది చూసారా, టీ హబ్లో వాళ్ళు కొత్త ఇన్నోవేషన్ అనేది ప్రజెంటేషన్ చేయడానికి అయితే టీ హబ్లో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఎస్పెషల్లీ ప్రశాంత్ టీ హబ్కి వెళ్ళడానికి గల కారణం కూడా ఏంటంటే మన ఆన్పాసివ్ అక్కడ ఉన్న పరిస్థితి ఏంటి అంటే ఆన్పాసివ్ రిజిస్ట్రేషన్ మీద అక్కడ లోపల ఎలా రిజిస్ట్రేషన్ చేస్తారు, ఎటువంటి లీగాలిటీస్ ఉంటే రిజిస్ట్రేషన్ చేస్తారు, అలాగే ప్రజెంట్ ఉన్న ఆ సిచ్యువేషన్ మన ఆన్పాసివ్ స్టేటస్ అక్కడ అంటే రిజిస్ట్రేషన్ స్టేటస్ అనేది టీ హబ్లో ఎలా ఉంది అన్నీ కూడా కనుక్కోవడం జరిగింది. పర్సనల్గా నాకు చెప్పడం జరిగింది అనమాట. కాబట్టి నేను మీకు ఈ వీడియోలో కొద్దిగా క్లారిటీ అనేది ఇవ్వాలనుకుంటున్నాను. ఓకేనా? వీడియో అనేది ఇంట్రెస్టింగ్గానే మీకు ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఓకేనండి. అలాగే లెక్క ప్రకారం నేను కూడా వెళ్ళేది ఉంది, కానీ నాకు కొద్దిగా కొన్ని కారణాల చేత నేనైతే టీ హబ్కి అయితే వెళ్ళడం జరగలేదు అనమాట. నాకు కూడా మన ప్రశాంత్ అయితే టికెట్ అనేది హోల్డ్ చేసి పెట్టాడు లోపల ఎంట్రన్స్కి. కానీ నేను కొన్ని కారణాల చేత కొంచెం హెల్త్ ప్రాబ్లం నాకు మొన్నటి నుంచి ఉంది కదా, దానివల్ల వెళ్ళలేకపోయాను అనమాట. కానీ ప్రశాంత్ మాత్రం క్లారిటీగా వెళ్ళి ముందుగా అతను వెళ్ళింది కూడా హెల్త్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తాడో అదేవిధంగా ఆన్పాసివ్ అంతకన్నా ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది మన ప్రశాంత్ కూడా ఇవ్వడం జరుగుతుందన్నమాట. అక్కడ రిజిస్టర్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అంటే ఎవరైతే ఏదైనా ఒక కొత్త కంపెనీ వచ్చినప్పుడు, అంటే స్టార్టప్ కంపెనీలు వచ్చినప్పుడు రిజిస్ట్రేషన్ చేస్తారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మొత్తం క్లారిటీగా కనుక్కోవడం జరిగిందన్నమాట. అసలు ఆన్పాసివ్ స్టేటస్ ఏంటి అనేది. ఓకేనా? ముందుగా అక్కడ రిజిస్ట్రేషన్ చేసే వాళ్ళని మన ప్రశాంత్ అడిగిన క్వశ్చన్ ఏంటంటే, నాకు ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించిన ఏ సొల్యూషన్ కంపెనీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది కావాలి, అటువంటి కంపెనీలు మీరు రిజిస్టర్ చేస్తే వాటి పేర్లు కానీ లిస్టులు కానీ ఎలా చెక్ చేసుకోవాలి అనే విధంగా మన ప్రశాంత్ అడిగారు అనమాట. అప్పుడు అతను అంటే రిజిస్టర్ చేసి ఆయన చెప్పిన జవాబు ఏంటంటే దాదాపు ఒక ఏడు వేలు ప్లస్ కంపెనీస్ అనేవి ఇక్కడ స్టార్టప్ కంపెనీస్ అనేవి రిజిస్టర్ అనేది చేసుకుని ఉంటాయండి. మీరు ఏదైనా పేరు చెప్పినట్టయితే మేము ఖచ్చితంగా దాని గురించి మీకు క్లారిటీ ఇస్తానన్నట్టుగా ఆయన అయితే చెప్పడం జరిగిందన్నమాట. అప్పుడు మన ప్రశాంత్ అయితే నేను చెప్పేది ONPASSIVE company గురించి అనగానే వెంటనే ఆయన అయితే చాలా స్పీడ్గా రెస్పాండ్ అయ్యారంట. ONPASSIVE company అనేది నాకు ఐడియా ఉంది, గతంలో ఆ కంపెనీకి సంబంధించి ఒక ఇద్దరిని అయితే మేమే దుబాయ్ నుంచి ఇన్వైట్ చేయడం జరిగిందని కూడా వాళ్ళు క్లారిటీ ఇచ్చారన్నమాట. అంటే ఆ ఇద్దరు ఎవరనేది కూడా మనందరికీ తెలుసు. ఫస్ట్ మహమ్మద్ నజాలు, అలాగే మహమ్మద్ మొరద్ అనే ఇద్దరు వ్యక్తులను అయితే T-HUB వాళ్ళు అప్పట్లో మనకి T-HUBకు పిలవడం జరిగింది. మనం కూడా అప్పట్లో విన్నాం, అందరికీ తెలిసిన న్యూస్ ఏది, దాని గురించి క్లారిటీగా చెప్పారన్నమాట. మరి ప్రజెంట్ స్టేటస్ ఏంటండి, ప్రజెంటు అసలు ఒక కంపెనీని మీ T-HUBలో రిజిస్టర్ చేయాలంటే లీగాలిటీస్ లేకుండా కూడా డబ్బులు ఇస్తేనే చేస్తారా అన్నట్టుగా మన ప్రశాంత్ అయితే వారిని క్వశ్చన్ అడగడం జరిగింది. అప్పుడు వాళ్ళు పర్టికులర్గా ప్రతి ఒక్క లీగాలిటీ పరంగా కంపెనీ పర్ఫెక్ట్ అనుకుంటేనే కంపెనీ అనేది T-HUBలో రిజిస్టర్ అవుతుంది, అంతేగాని డబ్బు పరంగా కాదు. డబ్బులు పెట్టినంత మాత్రాన T-HUBలో రిజిస్టర్ అనేది అవ్వదు. లీగాలిటీ పరంగా మొత్తం పర్ఫెక్ట్గా ఉంటేనే ఏ కంపెనీ అయినా సరే T-HUBలో రిజిస్టర్ అవుతుందని ఒకటికి రెండు సార్లు అతను కూడా చెప్పడం జరిగిందన్నమాట. ఎందుకంటే పక్కాగా మన కంపెనీ అనేది తెలంగాణ గవర్నమెంట్కి లోబడి, అంటే అక్కడ ఉన్న రూల్స్ రెగ్యులేషన్స్కి లోబడి అప్పట్లో మనకి T-HUBలో అయితే పక్కా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవడం జరిగింది. మరి T-HUBలో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ప్రజెంట్ నడుస్తుంది ఓకే, కానీ దానివల్ల మనకి యూజ్ ఏంటి, అంటే దానివల్ల మనకు ఉపయోగం ఏంటనేది కూడా మనకు వచ్చే డౌట్ మాట. కాబట్టి ఏంటంటే ప్రస్తుతానికి ఉన్న సిచ్యువేషన్లో మన కంపెనీలో ఆల్రెడీ వర్క్ అనేది జరుగుతుంది కదా, ఒక ఇన్నోవేషన్స్ అంటే ఏదైనా ఒక ప్రోడక్ట్ కానీ ఏదైనా ఒక టెక్నాలజీ కానీ మన వాళ్ళు తయారు చేసినప్పుడు అది ప్రజెంటేషన్ అనేది T-HUBలో మనం చేసుకోవచ్చు ఒకటి. రెండోది ఏంటంటే గవర్నమెంట్ నుంచి కూడా మనకి ఈజీగా లీగాలిటీ పరంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నా సరే T-HUBలో మనం రిజిస్టర్ అయ్యి అఫీషియల్గా ఉన్నాం కాబట్టి ఏదైనా సరే మనకు తొందరగా దాని మీద వాళ్ళైతే అప్రూవ్ చేయడానికి కానీ, లేదంటే మనకు ఏదైనా కొన్ని ఇబ్బందులు ఉన్నా సరే దాన్ని ఈజీగా వాళ్ళు కొద్దిగా రెస్పాండ్ అయ్యి మనకి కొద్దిగా హెల్ప్ చేయడానికి కానీ ఛాన్స్ ఉంటుందన్నమాట. ఎందుకంటే దాదాపు ఒక ఏడు వేల కంపెనీలు అంటే కేవలం మన ఏపీ తెలంగాణలో కాదండి, మొత్తం భారతదేశంలోనే T-HUB అనేది పెద్దది మనకు హైదరాబాద్లోనే ఉంది. ఎందుకంటే పెద్ద హబ్ అన్నమాట అది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలని అనుకుంటారు, వారి యొక్క సహకారాల్ని వాడుకోవాలని ప్రతి ఒక్కరు కూడా అనుకుంటారు. అదేవిధంగా మన కంపెనీలో కూడా వాళ్ళు డైరెక్ట్గా మనం ఇన్వైట్ చేశారన్నమాట. దుబాయ్ నుంచే వాళ్ళు డైరెక్ట్గా అప్పట్లో ఇన్వైట్ చేసి మరీ మన కంపెనీని అయితే ఇచ్చేయడం జరిగింది. అప్పుడు మనం బోర్డింగ్లో కూడా చూసాం, అంటే రెండు మూడు బోర్డుల మీద కూడా డిస్ప్లే చేసి మరి వాళ్ళిద్దరు ఫొటోస్ వేసి మేము ఇన్వైట్ చేస్తున్నాము అని చెప్పి కూడా చెప్పారు. కాబట్టి వాళ్ళే పర్టికులర్గా ఇన్వైట్ చేసి మరి మన కంపెనీకి వాళ్ళు ఒక మంచి చెయ్యూతనిస్తున్నారంటే మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అన్నమాట. ఫ్యూచర్లో ఖచ్చితంగా T-HUB వల్ల మనకి లాభాలే ఉంటాయి కానీ ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. ఓకేనా? కాబట్టి T-HUBలోకి వెళ్ళాలన్నా సరే దానికంటూ పర్మిషన్ ఉండాలి. ఎవరు పడితే వాళ్ళు సరదాగా T-HUBలోకి నేను ఐదు వేలు ఇస్తా పదివేలు ఇస్తా లోపలికి ఎంట్రన్స్ ఉంటుందంటే అలాంటిది ఏమి ఉండదండి. అలాగే మీరు ఇంకోటి కూడా గమనించి ఉంటారు, మరి ఇప్పటికీ మన ఫౌండర్స్ కానివ్వండి, కొంతమంది వ్యక్తులు కానివ్వండి, ఎవరైనా సరే చాలా రకాల ఎంఎల్ఎం కాన్సెప్ట్లు కానీ స్కీములు కానీ తెచ్చారు. మరి ఎటువంటిదైనా ఇప్పుడు దాకా లోపల అంటే T-HUB లోపల ఒక మీటింగ్ అనేది కండక్ట్ చేశారా? అది మీ అభిప్రాయానికి వదిలేస్తుంది అనమాట. ఎవరో కూడా ఇప్పుడు దాకా T-HUB లోపల అటువంటి పెట్టలేదు. ఎందుకంటే T-HUBలో పెట్టాలంటే కొత్త ఇన్నోవేషన్ అయ్యి ఉండాలి అది. అంతేగాని మల్టీ లెవెల్ మార్కెటింగ్లు కానివ్వండి, మిగతా మిగతా వాటి గురించి T-HUBలో మీటింగ్లు వాళ్ళు యాక్సెప్ట్ చేయరు, పర్మిషన్ అనేది ఇవ్వరు. కేవలం అది జెన్యూన్గా అనిపిస్తేనే లీగాలిటీ పరంగా అన్నీ బాగుంటుంది. అలాగే టెక్నాలజీ పరంగా ఏదైతే ముందుకు వెళ్తారు అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ కానివ్వండి, అలాగే మిషన్ లెర్నింగ్ కానివ్వండి, అలాగే ఏదైనా సరే ఫిజికల్ ప్రోడక్ట్ కానీ డిజిటల్ ప్రోడక్ట్ కానీ ఏదైనా సరే ఒక ఇన్నోవేషన్ మనం తయారు చేసినట్టయితే అటువంటి కంపెనీలకు మాత్రమే వాళ్ళు ఎక్కువగా సపోర్ట్ చేస్తారు. అలాగే కొత్త కంపెనీ, స్టార్టప్ కంపెనీస్, మేము ఏదైనా ఇన్నోవేషన్ తయారు చేయాలనుకుంటున్నాము, మేము ఏదైనా కొత్తగా డిఫరెంట్గా ప్రోడక్ట్ తయారు చేయాలనుకుంటున్నాము, అటువంటి వాళ్ళు కూడా వాళ్ళు అవకాశం ఇస్తారు. కానీ అవకాశం ఇచ్చేటప్పుడు కూడా ఒకటికి నాలుగు సార్లు కంపెనీ ఎలా ఉంది అంటే ఎన్ని సంవత్సరాలు బట్టి ఈ కంపెనీ మార్కెట్లో ఉంది, దీని లీగాలిటీస్ ఎలా ఉన్నాయి, అలాగే దీంట్లో మేనేజర్ టీం ఎలా ఉంది, దీనికి సపోర్ట్ టీం ఎలా ఉంది, ఇవన్నీ కూడా వాళ్ళు పర్టికులర్గా గమనించి అయితేనే వారైతే పర్మిషన్ ఇస్తారన్నమాట. అంటే ఇక్కడ నేనేదో కంపెనీ గురించి గొప్పలు చెప్పట్లేదండి, వాస్తవాలు చెప్తున్నా. అంటే ఏమైతే జరిగినాయో మన ప్రశాంత్ ఏమైతే కనుక్కున్నాడో అదైతే నేను చెప్తున్నా. ఎందుకంటే వెళ్ళాడు కాబట్టి, లోపల కనుక్కున్నాడు కాబట్టి నేను ఇంత డేర్గా చెప్తున్నాను అనమాట. అంతేగాని మన ఛానల్లో, మన జీకేలుక్స్ ఛానల్లో ఎప్పుడూ కూడా గాల్లో మాటలు ఉండవు. ఏదైనా పర్టికులర్గా తెలిస్తేనే దాని గురించి నేను క్లారిటీ ఇస్తాను, అంతేగాని మిగతా వాళ్ళగా మనం అయితే చెయ్యం. ఓకేనా? కాబట్టి ఇంత సబ్జెక్టు మీ అందరికి కూడా ఇస్తున్నందుకు ఎవరైతే ఇంకా ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబర్స్ వల్ల డబ్బులు రావు, సబ్స్క్రైబర్స్ వల్ల ఒక హుందాతనం వస్తుందన్నమాట. అంటే ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉంటే మనకు కూడా ఒక మంచి హోదాలో కంపెనీ అనేది కూర్చోబెడుతుంది. కాబట్టి సబ్స్క్రైబర్స్ ముఖ్యం. ఓకేనా? కాబట్టి కుదిరినంత వరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి న్యూస్లు మన ఛానల్ నుంచి, అది కూడా జెన్యున్ ఇన్ఫర్మేషన్ వస్తాయి. అలాగే మంచి మంచి కాన్సెప్ట్లు ఏవి కూడా నా ఛానల్ నేను చెప్పనండి. అంటే ఎంఎల్ఎం కాన్సెప్ట్ లాంటివి ఏవి కూడా చెప్పను. నా దాంట్లో ఏది చెప్పినా సరే ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీ కాన్సెప్ట్లు అనేవి ఎప్పుడు కూడా మన ఛానల్ ఉండవు. ఓకేనా? బిజినెస్ ప్లాన్స్ మాత్రమే ఉంటాయి. ఆ బిజినెస్ ప్లాన్స్లో మీకు వస్తువులు కానీ ఏదైనా సరే ఖచ్చితంగా మీకు ఉంటాయి. వస్తువు లేకుండా నేను ఏది కూడా చెప్పను అనమాట. మీరు పెట్టిన ప్రతి రూపాయి మీకు అనేది ఆ స్టార్టింగే వెనక్కి వచ్చేస్తుంది. ఓకేనా? అలాగే మనం ఆల్రెడీ రెండు రోజులు బట్టి ఒక ప్రోడక్ట్ గురించి చెప్పుకుంటున్నాము. ఈ హెల్త్ అనేది కూడా నేను చాలా ఆ వీడియోలో చెప్పాను గతంలో. ఇది హెల్త్ కార్డు అన్నమాట. హెల్త్ కార్డ్ అనేది లైఫ్ టైం హెల్త్ కార్డు ఆరుగురు పనిచేస్తుంది. ఇంకా ఫ్యూచర్లో దీని గురించి కూడా క్లారిటీగా మన ప్రశాంత్ కొంతమంది డాక్టర్స్ లైవ్లు పెడతాడు, అప్పుడు నేను ఖచ్చితంగా దీని గురించి కూడా మీతో షేర్ చేసుకుంటా. అలాగే మనం ఒక రెండు రోజులు బట్టి చెప్పుకుంటున్నాము హెల్త్ డ్రింక్ గురించి, దాని గురించి కూడా ఒక రెండు నిమిషాలు చెప్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంటిన్యూ చేయండి, మిగతా వాళ్ళు ఇంట్రెస్ట్ లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఓకేనా? అలాగే ఈ డ్రింక్ సంబంధించింది ఆల్రెడీ నేను వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో కూడా ఇస్తున్నాను. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో విక్టోస్ జీకే లుక్స్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి గ్రూప్లో జాయిన్ అవ్వండి. దీని ప్లాన్ ఈ రెండు నిమిషాల్లో చెప్పేస్తే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు స్కిప్ చేసి నెగిటివ్ కామెంట్స్ పెట్టద్దు. ఎందుకంటే జెన్యూన్ ప్రోడక్ట్ గురించి నేను చెప్తున్నా. అంటే ఆల్రెడీ ఒక రెండు సంవత్సరాలు బట్టి మార్కెట్లో ఉండి దీనికంటూ ఒక మంచి పేరు వచ్చిన తర్వాత నేను రివ్యూస్ తీసుకున్న తర్వాత చెప్తున్నాను అనమాట, అంతేగాని సరదాగా చెప్పింది అది కాదు. ఈ డ్రింక్ ఏంటంటే చాలా రకాల ఫ్రూట్స్ అనేవి వాళ్ళు లిక్విడ్ రూపంలో తయారు చేసి ఒక డ్రింక్ కింద కన్వర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే మనం కూడా ప్రతిరోజు మహా అయితే ఒక నాలుగైదు రకాల ఫ్రూట్స్ మాత్రమే తినగలం, అంతేగాని ఒక పది పదిహేను రకాల ఫ్రూట్స్ అనేవి ఒకే రోజు మనం కొనలేము, బడ్జెట్ కూడా ఎక్కువైపోతుంది. అలాగే దీంట్లో కొన్ని యాంటీ ఆక్సిడెంట్స్లు ఇవన్నీ కూడా మనకి చాలా పుష్టిగా వస్తాయన్నమాట. అలాగే ఈ డ్రింక్ యొక్క కాస్ట్ అనేది ఎంఆర్పి పరంగా అయితే మూడు వేలు. ఒకవేళ మీరు దీంట్లో ఐడి తీసుకోవాలనుకుంటే మీకు పదివేలకే దాదాపు ఐదు బాటిల్ వస్తాయి. అంటే అప్పుడు మీకు ఒకటి రెండు వేలు మాత్రమే పడుతుంది. అలా కాకుండా మీరు ఒక బాటిల్ మీరు పర్చేస్ చేయాలన్నా చేయొచ్చు, కానీ రెండు వేల ఏడు వందలు పెట్టి నేను మీకు ఇచ్చిన మళ్ళీ మీకు డెలివరీ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయి అన్నమాట. ఓకేనా, ఇదంతా గమనించండి. కాబట్టి ఇది ఒక మంచి ప్రోడక్ట్. మూడు సంవత్సరాల నుంచి పిల్లలు అంటే మూడు సంవత్సరాలు దాటిన పిల్లల నుంచి ఎవరైనా సరే ఈ ప్రోడక్ట్ అనేది వాడచ్చు అన్నమాట. అలాగే ఇది నరాల మీద నరాల వీక్నెస్ ఉన్న వాళ్ళకి కానివ్వండి, అలాగే ఎవరికైతే పారాలసిస్ స్ట్రోక్స్ అనేవి రావడానికి రెడీగా ఉన్న వాళ్ళకి కానివ్వండి, అంటే వాళ్ళకు కూడా నరాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటాయి కానీ కాబట్టి వాళ్ళకు కూడా, అలాగే ఎవరికైతే బాడీ యాక్టివ్గా లేదో కొంచెం నీరసంగా ఎక్కువగా నీరసపడిపోతున్నారు వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా చాలా పరంగా ఇదైతే యూజ్ అవుతుందని కూడా చెప్పారు. అలాగే షుగర్ కంట్రోల్ అవుతుందని కూడా కొంతమంది చెప్పారు. చాలా రివ్యూస్ అనేవి నేను తీసుకున్నానండి. ఒక మీకు డౌట్ ఉన్నప్పుడు ఒక బాటిల్ అనేది వాడండి, ఎందుకంటే మూడు వేలు పెద్ద అమౌంట్ కాదు మన లైఫ్లో. మూడు వేలు పెట్టి ఒక బాటిల్ వాడి మీకు జెన్యున్గా అనిపిస్తే అప్పుడు మీరు కావాలంటే దీంట్లో ఒక ఐడి తీసుకున్నప్పుడు మీకు ఐదు బాటిల్ వస్తాయి. కావాలంటే ఐదు బాటిల్ మీరు మీ ఫ్యామిలీ వాళ్ళకి వాడుకోవచ్చు, లేదంటే వాటిలో మిగతాయి మీరు ఎంఆర్పి ప్రైస్ కూడా వేరే వ్యక్తులకు షేర్ షేర్ చేయొచ్చు, సేల్ చేయొచ్చు. ఎందుకంటే ప్రోడక్ట్లో దమ్ము ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు ఎవరికైనా చెప్పొచ్చు, దానికి భయపడాల్సిన అవసరం కూడా లేదన్నమాట. ఈ ప్రోడక్ట్ నేమ్ వచ్చేసి విక్టోస్ కంపెనీ వాళ్ళు తెచ్చిన కోర్ ఒరాక్వి. ఓకేనా, ప్రోడక్ట్ అనేది చాలా చాలా ఫేమస్ అవుతుంది. మరి కొంతమంది డౌట్ రావచ్చు ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని. ఆల్రెడీ చాలామంది వాడి కన్ఫర్మ్ చేసిన తర్వాత నేను చెప్తున్నానండి. మరి సైడ్ ఎఫెక్ట్స్ అంటే మనం డ్రింకులు తాగుతున్నాము, టీలు కాఫీలు తాగుతున్నాము, ప్రతిదీ మనం తింటున్నాం కదండి. మరి వాటితో పోల్చుకున్నప్పుడు ఇది చాలా చాలా హెల్త్ బెనిఫిట్ ఉంటుందన్నమాట. ఎందుకంటే అవి మనం మానలేము, అవి మానలేం కాబట్టి కనీసం ఇటువంటిది ఏదైనా వాడితే మనకు జరిగే బాడీ డ్యామేజ్లో ఫిఫ్టీ పర్సెంట్లో ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ అయినా సరే మనం రికవరీ చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. జెన్యూన్ ప్రోడక్ట్ ఇది. బిజినెస్ పరంగా చేసుకుంటారా చేసుకోవచ్చు, లేదా ప్రోడక్ట్ కావాలన్నా ప్రోడక్ట్ కూడా మీకైతే డెలివరీ చేయడం జరుగుతుందన్నమాట. ఓకేనా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ అవ్వండి. అందులో నా ఫోటో ఉంటుంది గిటార్తో, పర్సనల్గా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఓకేనా, thank you అండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.